సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై నెల్లూరు జిల్లా కందుకూరులోని ఆయన అభిమానులు తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. పట్టణంలోని అన్నా క్యాంటీన్ వద్ద నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా భారీ కేకును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొని నందమూరి అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసి అభినందనలు తెలియజేశారు. అనంతరం ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ సినీ లెజెండ్ అని, సినీ రంగంలో ఆయన అనేక మైలురాళ్లను దాటి వచ్చారని, సినీ రంగంలో ఉన్నత శిఖరానికి చేరుకొని పద్మభూషణ్ అందుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఆయనకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అన్నా క్యాంటీన్లో టోకెన్ల ద్వారా బాలకృష్ణ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, నందమూరి అభిమానులకు, టీడీపీ కార్యకర్తలకు భోజనాలను ఏర్పాటు చేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు పట్టణ టీడీపీ మాజీ అధ్యక్షుడు పిడిగిడి వెంకటేశ్వర్లు, చిలకపాటి మధు, బెజవాడ ప్రసాద్, వడ్డెల రవి తదితర టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.